Hello friends, welcome back to our channel. Friends, ప్రీవియస్గా వచ్చేసి మనం డైమండ్స్ని ఎలా గుర్తుపట్టాలని చెప్పి ఒక వీడియో చేయడం అయితే జరిగింది. సో ఆ వీడియో చాలామంది చూసి కామెంట్స్ అయితే చేయడం జరిగింది నా వాట్సాప్కి. సో నేను కూడా చాలామందికి డీటెయిల్స్ అయితే ఇచ్చాను. ఫ్రెండ్స్, మీరు కనుక ఈ డైమండ్స్ని అయితే గుర్తుపట్టాలనుకుంటే కనుక మీ ఎక్స్పీరియన్స్ని బట్టే అది వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు వజ్రానికి ఉండే లక్షణాలు, సో ఈజీగా ఆ లక్షణాలు తెలిస్తే మీరైతే చూడగానే కొంచెం మ్యాక్సిమం కనిపెట్టగలుగుతారు. ఎందుకంటే చాలామంది ఏంటంటే క్వార్ట్జ్ వస్తుంది, సెవెన్ హార్డ్నెస్ మెటీరియల్ అయితే ఉంటుందన్నమాట క్వార్ట్జ్ అనేది. సో అది ఎక్కువ దొరుకుతుందన్నమాట. సో అది పెద్ద రేర్ ఏం కాదు. సో వాటిని కూడా అందరూ వజ్రాలు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ వజ్రాలు దొరుకుతాయా దొరకవా అంటే కనుక కంపల్సరీగా వజ్రాలు అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్. కానీ మీకు దొరికినట్టు పెద్ద పెద్ద సైజెస్లో అయితే ఒక one inch two inch sizes పీసులు అయితే దొరకవు. చాలా చిన్న సైజువి, అది కూడా షేప్స్ ఎలా ఉంటాయని చెప్పి నేనైతే ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ ఓకే, ఇంకా వీడియోలోకి వచ్చేసేద్దాం. సో వజ్రానికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి ఫ్రెండ్స్? మీకు అందరికీ తెలిసిన విషయం ఏంటంటే వజ్రం బాగా మెరుపు ఉంటుంది. సో మీరు ఎప్పుడైతే దాన్ని మట్టిలో నుంచి కానీ నీళ్ళలో నుంచి కానీ తీసినప్పుడు మీకు బాగా లస్టర్ అయితే కనిపిస్తుంది, మెరుపు ఉంటుంది అనమాట స్టోన్. ఈ వీడియోలో మీకు కనుక చూపిస్తున్నాడు కదా, చిన్న సైజ్ అండ్ షేప్ కూడా ఒక రకమైన షేప్ అండ్ కలర్ కూడా మీకైతే అర్థమైపోతుంది చూడగానే. కలర్ కొంచెం ఎల్లో వైటిష్ షేడ్లో అయితే మీకు దొరుకుతుంది. అంతే అంతేగాని క్వార్ట్జ్ గురించి కూడా నేనైతే ఇంకో వీడియో తయారు చేస్తాను ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే క్వార్ట్జ్ క్రిస్టల్స్ అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, ఇసుకలో ఉంటాయి, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, క్వార్ట్జ్ కూడా దాన్ని డైమండ్ అని టెస్టింగ్కి వాటికి కాస్ట్ అయితే ఎక్కువ ఖర్చు పెట్టి చేపించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇలా మోసపోకుండా ఉండాలంటే కనుక మీరైతే మన ఛానల్ ఫాలో అవ్వండి. అండ్ నేనైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఛానల్లో అప్లోడ్ చేయడానికి జరుగుతుంది. అండ్ మేము వచ్చేసి Jaipur based private limited organisation friends. మీకు కావాలంటే కనుక మా సర్టిఫికేషన్ కూడా మీకైతే చేసిస్తాం. మీ దగ్గర రా స్టోన్స్ కానీ లేదా ఆల్రెడీ వర్క్ చేసేసి పాలిష్డ్ స్టోన్స్ ఉన్నా కానీ మేమైతే సర్టిఫికేషన్ చేసి మీకైతే పార్సల్ పంపించడం అయితే జరుగుతుంది. అండ్ ఫ్రెండ్స్, మీరు ఈజీగా గుర్తుపడడానికి విధానాలు మొదటి పాయింట్ చెప్పాను కదా, లస్టర్ ఎక్కువ ఉంటుంది. సెకండ్ పాయింట్, చిన్న సైజ్ పీసెస్గానే మీకు డైమండ్ అయితే దొరుకుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద సైజ్ పీసెస్ ఇప్పుడు దాకా ఎవరికి దొరకలేదు, ఆ దొరికిన ఒకటే కొంటున్నారు డైమండ్. సో చిన్న చిన్న సైజెస్ పీసెస్లోనే మీరు వెతకడానికి అయితే ట్రై చేయండి. And third point, quartz crystals అయితే మీరు తీసిన తర్వాత సో మీరు వాటిని విడిగా పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే అవి డైమండ్స్లోకి కలవు ఫ్రెండ్స్, ఏ రకాన డైమండ్స్ దగ్గరకు కూడా రావన్నమాట అవి.
అండ్ ఫోర్త్ పాయింట్ ఏంటంటే మీకు Diamonds వచ్చేసి వెయిట్ ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న పీసే మీరు మామూలుగా చేత్తో గాలిలో కొంచెం ఎగరేసి చూసినా కానీ మీకైతే హెవీ వెయిట్ చేతికి తగిలినట్టు అనిపిస్తుంది అనమాట. సో మీరు అదొకటి గమనించాల్సి ఉంటుంది డైమండ్ విషయంలో. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే Diamonds అయితే లేయర్స్ లేయర్స్గా ఉండవు అనమాట. డైమండ్ ఒక కొంతమంది అడుగుతూ ఉంటారు క్రిస్టల్ లోపల ఇంకొక డైమండ్ ఉన్నట్టు ఉంది అని చెప్పి. క్రిస్టల్ లోపల డైమండ్ ఎప్పుడు ఫామ్ అవ్వదు ఫ్రెండ్స్. సైన్స్ ప్రకారం డైమండ్ డైమండ్ దొరికే చోట క్రిస్టల్స్ అయితే దొరకవు అనమాట. అంటే క్రిస్టల్స్ హార్డ్నెస్ వేరే, అది తయారయ్యే విధానమే వేరే, డైమండ్ తయారయ్యే విధానం వేరే. సో డైమండ్ వచ్చేసి హై ప్రెషర్ హై కంప్రెషన్ దగ్గర అన్ని రకాల గ్యాసెస్ ఏవైతే మిశ్రమం జరుగుతుందో దాని దగ్గర మాత్రమే మనకి న్యాచురల్ డైమండ్ అయితే ఫా ఫామ్ అవడం అయితే జరుగుతుంది. అది కూడా కొన్ని చా కొన్ని కాదు చాలా సంవత్సరాలు అయితే పడుతుంది డైమండ్ ఫామ్ ఫామ్ అవ్వడానికి. సో కాబట్టి చిన్న చిన్న సైజు పీసెస్ మాత్రమే మనకైతే దొరికే ఛాన్సెస్ ఉంటుంది. సో మీరు టార్గెట్ పెట్టుకునేటప్పుడు ఎవరైనా వెతుకుతున్నప్పుడు కనుక చిన్న సైజు పీసెస్ అయితే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే చాలా మంచి బాగుంటుంది. అండ్ హార్డ్నెస్ మీరు చెక్ చేయడానికి ఫ్రీ వీలుగా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, మీకు దొరికినది డైమండే అయినా కానీ మీకు దొరికిన డైమండ్ ఎల్లో కలర్లో ఉంటే కనుక దాని కాస్ట్ అయితే ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. అంటే క్వాలిటీ రేంజెస్గా మీకు డైమండ్ చార్ట్ ఉంటుంది. సో అందులో వచ్చేసి మీకు ఎల్లో కలర్ డైమండ్ అంటే చాలా లీస్ట్ కాస్ట్ అనమాట. ఫుల్ వైట్ సైజ్ అండ్ కొంచెం బిగ్ సైజ్ అంటే ట్వంటీ థర్టీ సెంట్ సైజ్లో ఉంటేనే మీకైతే హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో అంతకన్నా తక్కువ సైజు దొరికినా కానీ మీకైతే ఎటువంటి ఉపయోగం ఉండదు. సో దాని గురించి మీరైతే ఎక్కువ తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు వాటిని ఈజీగా గుర్తుపట్టగలిగే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ ఇంకొక విషయం, క్వార్ట్జ్ వచ్చేసి మీకు సెవెన్ హార్డ్నెస్ మాత్రమే ఉంటుంది. డైమండ్ మీరు చిన్న సైజ్ డైమండ్ని మీరు ఎగరేస్తే కనుక చేత్తో అది మళ్ళీ మీకు వచ్చి చేతికి తగిలే స్పీడ్ కానీ ఫోర్స్ కానీ అది వేరేగా ఉంటుందన్నమాట. కొంచెం బరువుగా అనిపిస్తుంది డైమండ్ ఎప్పటికైనా కానీ. క్వార్ట్జ్ అయితే మీకు గాల్లో ఎగురుతున్నట్టు ఉంటుందన్నమాట, వెయిట్ తక్కువ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే హార్డ్నెస్ వచ్చేసి క్వార్ట్జ్కి వచ్చేసి సెవెన్ మాత్రమే ఉంటుంది. అండ్ డైమండ్కి వచ్చేసి టెన్ ఉంటుంది మోస్ హార్డ్నెస్ స్కేల్ ప్రకారం. కార్బన్ మాలిక్యూల్స్ వచ్చేసి డైమండ్లో బాగా దగ్గర దగ్గరికి ఉండి సో దాన్ని అయితే చాలా బలంగా ఉండేటట్టు చేస్తాయన్నమాట. సో అందువల్లనే డైమండ్ చిన్న పీస్ కూడా ఎక్కువ వెయిట్ ఉంటుందన్నమాట. క్వార్ట్జ్ పెద్ద పీస్ అయినా కానీ సేమ్ వెయిటే ఉంటుందన్నమాట. సో దీన్ని బట్టి మీరు ఈజీగా అర్థం చేసుకోగలిగింది ఏంటంటే, వర్షాలు పడినప్పుడు మీకు పొలంలో Diamonds దొరుకుతాయా దొరకవా అన్నది పాయింట్ కాదు. దొ అసలు ఏదైనా దొరికిన తర్వాత దాన్ని మీరు ఏ విధంగా ట్రీట్ చేయగలుగుతున్నారు అన్నదే పాయింట్. మీకు చాలా వరకు మీకు దొరికే పొలాల్లో కానీ లేదా విడివిడిగా కానీ ఎక్కడైనా దొరికే రాళ్ళన్నీ క్వార్ట్జే ఉంటాయి ఫ్రెండ్స్. అంత ఈజీగా Diamonds దొరికేస్తే అందరూ కోటీశ్వరులు అయిపోతారు కదా. సో దొరికిన డైమండ్ ఒకవేళ డైమండే దొరికినా కానీ మీరు అది గుర్తుపట్టాలంటే కనుక మీకు కంపల్సరీగా కొంచెమైనా దీని గురించి నాలెడ్జ్ అయితే ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇంక్లూజన్స్ Diamonds లోపలే చూసి కూడా గుర్తుపట్టచ్చు.
లేదా క్వార్ట్జ్ వచ్చేసేటప్పటికి మీకు పైన వైట్ వైట్గా అంటించినట్టు లేయర్స్ లాగా ఉంటుంది అనమాట. చిన్న చిన్న పీసెస్ అయినా కానీ మీకు అలాగే ఉంటుంది. లేదు డైమండ్ అయితే మొత్తం ఒక్క పీస్ లాగే ఉంటుంది అనమాట. చిన్న పీస్ అయినా కానీ మీకు పగిలినట్టు కానీ క్రాక్స్ కానీ ఏమి ఉండవు అనమాట. సో పీస్ పీస్గా అలాగే ఉంటుందన్నమాట. క్వార్ట్జ్ అయితే మీకు పైన పొలుసులు, చేప పొలుసులు వస్తాయి కదా, అలాగా పొలుసుల్లాగా మీకు అంటించినట్టు ఉంటాయి అనమాట క్వార్ట్జ్లో. సో ఇదొక విషయం మీరైతే ఈజీగా గుర్తుపెట్టుకొని క్వార్ట్జ్ దొరికినా లేదా డైమండ్ దొరికినా మీరు దాని విధంగా కూడా పరిశీలన అయితే చేసుకోవచ్చు. అండ్ ఫ్రెండ్స్, నేను అనుకోవడం అయితే మీకు చాలా వరకు ఈ వీడియో అయితే హెల్ప్ఫుల్గా ఉండుంటుందని. మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటే కనుక కింద మెయిల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మీరైతే లేదా కామెంట్ సెక్షన్లో అయినా కామెంట్ చేయొచ్చు. నేనైతే ఫ్రీ ఫ్రీగా మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. Thanks for watching. And మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోస్ని అయితే షేర్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఇటువంటి డీటెయిల్స్ దేని గురించి అయినా కావాలనుకుంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోస్లో నేనైతే వాటిని అప్డేట్ చేస్తూ వెళ్తూ ఉంటాను. సో మా దగ్గర వచ్చేసి gemology, gem testing and gem stone wholesale and మీకు వచ్చేసి సెమీ ప్రీసెస్ సంబంధించిన అన్ని వివరాలు అండ్ స్టాక్ కూడా మా దగ్గర అయితే దొరుకుతాయి. So thanks for watching.